మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. ఈరోజు పదిహేనవ అధ్యాయం చదువుకుంటాం. మరి ఈ అధ్యాయంలో కూడా స్వస్థతకు కావలసినటువంటి ఒక వచనం కూడా ఉంది. అది మనకి ఎప్పటి నుంచో సుపరిచితమే కనుక మరి పదిహేనవ అధ్యాయం నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. మళ్ళీ అది అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి, ఈ కీర్తన పాడిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు, కృతజ్ఞతలు. ఎప్పుడు ఎక్కడ ఎలాగ నిన్ను స్తుతించాలది నీ చిత్తమైనది గనక నీ చిత్తానికి లోబడేటటువంటి వారమై ఇప్పుడు ఈ కార్యక్రమం జరిగించుకుంటూ ఉన్నాను తండ్రి, స్తోత్రములు. సోమవారం స్వస్థ నిలయమని దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి జరుగుతున్నటువంటి ఈ స్వస్థత శాల కార్యక్రమం నీ చేతులకు అప్పగించుకుని ఉన్నాం. ఇంతవరకు తండ్రి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరిగించుకున్నారు. మీకు స్తుతులు, కృతజ్ఞతలు. కొద్దిసేపు ఈ వచనం నుంచి మాకు వర్తమానం అందించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినమ్రత బ్రతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. యుద్ధశూరుడే యెహోవా, నా బలము నా గానము, యుద్ధశూరుడే యెహోవా, నా బలము నా గానము, నా పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా, నా పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా. వేల్పులలోని సముడెవరు, పరిశుద్ధ మహనీయుడా, వేల్పులలోని సముడెవరు, పరిశుద్ధ మహనీయుడా, అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు, అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు, యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయెను, ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మోషే యొక్క సుగుణాలు అని ఆణిముత్యాలు, ఆణిముత్యాల్లో ఒక ఆయన ఈ యొక్క మోషే గారని. అయితే ఇక్కడ మనం చదవలసినటువంటి మాట ఏంటంటే, అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి అని వ్రాయబడి ఉంది. మోషే గారి యొక్క లక్షణాలు మనం చెప్పుకుంటాం. అయితే ఆ లక్షణాలు చెప్పుకునేటప్పుడు మనకు కావలసినటువంటిది ఏముందంటే గనక ఒకసారి దీనికి అనుబంధ వాక్యము ఒకసారి మనం చదువుకుందాము. ఎందుకంటే గండము గట్టెక్కించినటువంటి దేవుడు అంటండి. గండము గట్టెక్కిందంటండి. ఏ గండము? గుండం అంటండి దాన్ని. ఈ గుండం అనే గండాన్ని దేవుడు దాటించి గట్టెక్కించారంటండి. గండం దాటించారంట. గుండం అంటే ఏంటి? సముద్రమే గుండము, ఒక గుండము, అగ్నిగుండము లేకపోతే సుడిగుండము అంటారు. నీళ్ళలో ఎక్కువగా మనకి ఏమొస్తుంది? సుడిగుండాలే వస్తాయి. సుడిగుండాల్లో కూడా పిల్లలకి తెలియకపోతే కనుక పెద్దలకే తెలుస్తుంది, దానిలో చుట్టుకుపోతారనేసేసి. సుడిగుండం యొక్క విషయాన్ని చాలామందికి తెలియదు. ఊబుందని కూడా చాలామందికి తెలియదు. ఊబుని ఏమనుకుంటారంటే గట్టి నేల అనుకుని దిగేస్తారు, లేకపోతే నీరు అనుకుని దిగేస్తారు. వారికి ఆ ఊబిలో కొట్టుకుపోయేటటువంటి పరిస్థితులు. ఈ మా చిన్నప్పుడు ఎన్నో విషయాలు మేము వింటూ ఉండేవాళ్ళం. గోదావరి నది దాటేటప్పుడు, అవతల నుంచి ఇవతలకు వచ్చేటప్పుడు వారు పడేటటువంటి ప్రయాస ఎంత అంతా కాదు. పాట్రేవు అనుకుని ఊబిలో దిగిపోయేవారు, దారి తెలియక. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా గుండం అనమాట, సూడి గుండము. నీరు ప్రవాహం ఎక్కువయ్యేటప్పుడు కొంచెం అక్కడ లోతు కనుక కనిపిస్తే ఆ నీరు ఏం చేస్తుందంటే చుట్టూ తిరిగి ఒక వలయం కింద అయిపోతుంది అనమాట అండి. ఆ వలయంలో చిక్కడిపోతారు. అది ఏమనుకుంటారంటే పిల్లలు చూడటానికి ఏమనుకుంటారు, భలేగా ఉందనుకుంటారు. ఒక చంద్ర చంద్రుడిలాగా ఉంది, సూర్యుడిలాగా ఉంది ఇది అనుకుంటారు. చుట్టూ పోతారు అనమాట అండి. అందులోకి వెళ్ళిపోయి చుట్టూ పోతారు. గుండం అంటే ఇంక అందులోకి వెళ్ళిపోతే కనుక ఇంకే విధమైనటువంటి బ్రతికే ప్రసక్తి లేదు. కనుక ఇక్కడ మనం ఆలోచన చేసి చూసినట్లయితే సముద్రము అనేటటువంటి గుండము నుంచి దేవుడు ఏం చేసిండు, ఇశ్రాయేలు ప్రజల్ని ఇశ్రాయేలు ప్రజల్ని ఈ రోజున మనము అలాంటి సుడిగుండాలే మనల్ని చుట్టుకుంటూ ఉన్నాయండి. అగ్నిగుండం ఒకవైపు కాల్చుకుంటూ వస్తుంటే సుడిగుండమే ఒకవైపు నుంచి ముంచుకుంటూ వస్తుంది మనల్ని. కనుక శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ అయినప్పుడు కూడా దేవునికే మహిమ కలుగును గాక.
అనేటటువంటి పరిస్థితులు. దేవుడే రమ్మన్నారు కదా, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని పంపిస్తానని చెప్పిన దేవుడే మరి ఇప్పుడు మార్గంలో ఎన్నెన్ని ఉన్నాయండి అడ్లు అగాధాలను. ఎక్కడి నుంచి ఎక్కడికి? ఇప్పుడు ఐగుప్తు దేశం నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశానికి, కనాను దేశానికి వారు వెళ్ళాలి. వెళ్ళేటటువంటి పరి పరిస్థితి ఏమో చాలా మంచిదే, కానీ ఇన్ని చిక్కులన్నీ దాటుకుంటా వెళితేనే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి దారి. ఇలాంటి పరిస్థితుల్లో కోపాలు వచ్చేస్తున్నాయి. ఎవరికి? ఇశ్రాయేలీలకి, జనాలకి. ఏమని కోపం వస్తుంది? పాలు తేనె అన్నావు, ఎక్కడుంది మాకు ఆహారం ఏది, నీళ్ళేయి, ఈ దారి ఏంటి, మార్గం ఏంటి, అరణ్యం ఏంటి అని ఎప్పటికప్పుడే మోషే గారిని నిందిస్తూనే ఉన్నారు. అందుకేనట మరి ప్రకటన గ్రంథంలో పదిహేను మూడు ఒకసారి చూడండి, ఆ వచనం చదవాలి మీరు తీసి. ప్రకటన గ్రంథము పదిహేను మూడు.
వారు ప్రభువా, దేవా,
వారు వారు ఏమంటున్నారట? వారంటే ఎవరో కాదు, పరలోకంలో ఉండేటటువంటి జీవులు. ఏమంటున్నారట?
ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి.
ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైన. ఒక్కసారి ఈ వచనాన్ని మనం ఆలోచన చేద్దామండి. ప్రభువా అని సంబోధిస్తున్నారు దేవుణ్ణి బిడ్డలైనటువంటి వారు. ఎవరో కాదు, నువ్వు నేనే, మనమే. ప్రభువా, ఈ దీనికి కూడా ఒక అర్థం చెప్పాను మీకు నేను. ఓ లార్డ్, ఏమన్నారండి దీన్ని? ఓ లార్డ్, ఓ ప్రభువా అంటే లార్డ్ని మించినటువంటి బిరుదు ఇంకొకటి ఏదీ లేదంటండి. లార్డ్ అంటే ఇంక ఇంకంతకు మించినటువంటి వాడు, ఇంక వహించిన వాడు ఇంకెవడో ఉండడని. అందుకని ఓ లార్డ్ అని అడుగుతున్నారన్నమాట ప్రభుని. ప్రభువా అని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారన్నమాట? అంత చెప్పమ్మా, నీవు ఎటువంటి వాడివి? నీవు సర్వాధికారివి. ఏమన్నారండి ఆయన? సర్వాధికారి అని పలుకుతూ ఉన్నారండి ఆయన. సర్వమునకు అధికారి, సర్వమునకు అధికారి, సర్వమునకు అధిపతి, సర్వాధికారి, సర్వాధిపతి, సర్వోన్నతుడైనటువంటి దేవుడు. ఆయనకి ఎన్నో బిరుదులు ఉన్నాయి. అయితే ఈ సర్వాధికారి అని మనం సంబోధించాలంటండి. సర్వమునకు ప్రభువా, సర్వ సృష్టికర్త. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు మనకి ఏమి ఇచ్చారండి? దైవ లక్షణములు స్తుతులు ఇచ్చారండి మనకి. ముందుగా మనం చేసేటువంటి పని ఏంటంటే దైవాన్ని మనము స్తుతిస్తూ ఉంటాము. ఆయన యొక్క మరి ఆయనలో ఉండేటటువంటి గొప్ప సుగుణాలన్నీ కూడా మనము దేవుని సన్నిధిలో చెప్పి ఆయన మనము ఘనపరుస్తూ ఉన్నాం అన్నమాట అండి. ఏం చేస్తున్నామండి? ఆయన్ని ఘనపరుస్తున్నామండి. అలా చెప్పడం ద్వారా ఆయన యొక్క క్రియలను మనము మననం చేసుకుంటూ స్మరించుకుంటూ ఆయనకు స్తుతి చేస్తూ ఉంటే ఆయనకు మహిమ కలుగుతుందని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక ఘనత ప్రభువుకి ఘనత, ఘనుడైనటువంటి తండ్రికి మనం ఘనత ఇచ్చేటటువంటి మాటలు చెప్పుకున్నారు. ప్రభువా సర్వాధికారి, నీ క్రియలు ఎటువంటివి? నువ్వు ఘనవ ఘనమైన వాడవు, నీ క్రియలు కూడా ఏమై ఉన్నాయి? ఘనమై ఉన్నాయి. ఘనత కలిగేటటువంటి ఇప్పుడు ఈ గండం నుంచి తప్పించేటటువంటి పరిస్థితుల్లో ఘనమైన వాడు అవునా కాదా చెప్పండి ఒకసారి. ఎంత గండమండి మన జీవితాల్లో కూడా అలాగే గండాల మీద గండాలు వస్తూ ఉన్నాయండి. ఏ గండం వచ్చినప్పుడు కూడా గండా నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఘనత పొందుట కొరకు ఆయన ఏం చేస్తున్నాడు? నీకు నాకు కూడా మేలు చేస్తున్నాడు. ఘనమైన దేవుడు, ఆయనకి ఎప్పుడు కూడా ఘనత వెళ్తూనే ఉండాలి, ఘనత పొందుతూనే ఉండాలి. ఆయన ఆయన హెచ్చవలసి ఉన్నది, మనము తగ్గవలసి ఉన్నది. అది ఆయన హెచ్చవలసి ఉన్నది, మనము తగ్గవలసి ఉన్నది. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఇప్పుడు చదువు మళ్ళీని, నీ క్రియలు ఘనమైనవి. అది రెండోది ఏంటంటే ఆశ్చర్యమైనటువంటివి. అందుకే ఈ దేవునికి యెషయా గ్రంథం తొమ్మిది ఆరులోనే బిరుదులు ఇచ్చేశారండి. ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, ఇవన్నీ కూడా ఈ బిరుదులన్నీ కూడా యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఉన్నాయి. అంత గొప్ప దేవుణ్ణి మనం ఘనపరచవలసినటువంటి వారమై ఉన్నాము. అంతే తప్ప ఆయనకి మించి స్తుతి ఎవరికే కూడా కాదు. భర్తకి కాదు, పిల్లలకి కాదు, ఫ్రెండ్స్కి కాదు, అన్నదమ్ములకి కాదు, అక్క చెల్లెలకు కాదు. ఘనత అంతా కూడా ఎవరికి చెందవలసి ఉన్నదంటే మరి ఘనుడైనటువంటి దేవునికి మనము ఘనత చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. అందుకే ఏమన్నారంటే నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా. ఎవరండి రాజుగారు? ఒక్క యుగం కాదండి, ఎన్ని యుగాలైతే ఉన్నాయో యుగ యుగాలకే కూడా ఏమై ఉన్నాడంటే ఎమ్మ ఘనత వహించేటటువంటి విధానం ఈయన దగ్గర ఉంది అనేటటువంటి మాట మనకి దేవుడు ఈ రోజున ఈ ప్రకటన గ్రంథం పదిహేను మూడులో దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకోటి, నీ మార్గములు న్యాయములును. నీ మార్గములు ఏమై ఉన్నాయమ్మా? న్యాయములై ఉన్నవి. ఆయన ఎప్పుడు కూడా న్యాయమై ఉన్నాడు. అందుకే దైవలక్షణ స్తుతిలో కూడా ఆ మాట ఉంటుందా, దేవా నువ్వు న్యాయమై ఉన్నావు అంటున్నాం కదా. ఎన్ని లక్షణాలు ఇంచుమించు ఎన్నో లక్షణాలు ఉన్నప్పుడు కూడా ఈ ల ఈ దైవ లక్షణాల స్తుతిలో పది లక్షణాలు మనకే కనిపిస్తూ ఉంటాయి. పది లక్షణాలు, అందులో ఒకటి న్యాయము. నీవు న్యా ఏమన్నాడమ్మా? నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి. న్యాయ మార్గం కావాలండి మనకి. దేవుడు ఉన్నాడు అందులో. సత్య మార్గం కావాలి మనకి. సత్యములో కూడా ఏమున్నది? దేవుడే ఉన్నాడు. ఎందుకంటే సత్యము నేనే అన్నాడు దేవుడు, మార్గం నేనే అన్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాటలు. అందుకే ఏమన్నారు తర్వాత అమ్మ, ప్రభువా నీవు మాత్రము పవిత్రుడు. అదండి, నువ్వే పవిత్రుడు, ఇంకా లోకంలో ఉన్నది ఏది కూడా పవిత్రము కాదు. ఎందుకంటే చెట్లోంచి వచ్చిన జలాలు కానీ పళ్ళు కానీ అవన్నీ కూడా పవిత్రమే. కానీ శపింపబడినటువంటి భూమిలో ఉన్నాయి అవి. ఈ చెట్లు ఎక్కడి నుంచి అనమాట అండి, ఈ గడ్డి ఇదంతా కూడా తిని పశువులు కూడా పాలిస్తున్నాయండి. ఎందులో నుంచి తింటున్నాయి అవి?
శపించబడినటువంటి భూమిలోని సారమును తీసుకొని అందులో నుంచే తీసుకొని మనం కూడా ఆహారం తింటూ ఉన్నాం. అందుకే దేవుడు దేవదాసయ్య గారి ద్వారా మనకి ఏం చెప్పారంటే, ఆహారం తినేటప్పుడు కానీ పానీయం తాగేటప్పుడు కానీ ఏసయ్య ఇందులో ఉండేటువంటి దోషాలను పరిహారం చెయ్యండి. తింటున్నా తాగుతున్నా నాలో ఉన్న దోషాలు కూడా పరిహారము చెయ్యండి. ఎందుకంటే ఎక్కడెక్కడికో మనం వెళతాము, అక్కడ మనకు ఆహారం కావాలి, టీలు కావాలి, టిఫిన్లు కావాలి, భోజనాలు కావాలి. ఏ హోటల్లో ఉంటుంది, అక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ మనకి వాళ్ళు విగ్రహారాధన చేసి పెడతా ఉంటారు మనకి. మనం అక్కడికి వెళ్ళి తినొచ్చా? తినాలి, బ్రతకాలి కాబట్టి టీ తాగాలి, బ్రతకాలి కాబట్టి ఆహారం తీసుకోవాలి. అందుకని చెప్పి ఆ ఆహార పదార్థాలు ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చాయో అది కొత్తగా మీరు నేర్చుకుంటే కనుక అది అవలంబించండి. మీకు తెలియకపోతే కనుక ఈ దేవుడు తెలియచేస్తున్నాడు ఈ విషయాలన్నీ కూడా మనకి. కనుక ఆ ఆహారం తీసుకున్నప్పుడు వెంటనే మనం ఏం చేయాలంటే అందులో ఉన్న దోషాలు పరిహారం చేయి ప్రభు, తింటున్నాను నాకు ఇదేం దోషంగా కాకుండా ఉండుటకు సహాయం చేయండి. శపించబడినటువంటి ఆ యొక్క భూమిలో నుంచి వచ్చిందే మరి శపింపబడినటువంటిది, కానీ దేవుడు దీవించాడు కాబట్టి మనము కూడా ప్రార్థన చేసుకుని దాన్ని పవిత్రం చేయమని చెప్పి ప్రభువును మనము అడగవలసినటువంటి వారు. మనం నీవు ఏమై ఉన్నావు?
నీవు మాత్రము పవిత్రుడవు.
నీ అది నీవు మాత్రము పవిత్రముడు. అదండి, నీవు మాత్రమే పవిత్రము, నీవు మాత్రమే, నేను కాదు ప్రభు. నువ్వు నిజంగా పవిత్రుడవై ఉన్నావు. పవిత్రమైనటువంటి బ్రతుకు బ్రతుకుతూ పవిత్రమైనటువంటి గర్భాన్ని ఎన్నుకొని పవిత్రమైనటువంటి జన్మ జన్మించి పవిత్రమైనటువంటి బ్రతుకు బ్రతికి పవిత్రము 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 పరిశుద్ధము. కనుక మన యొక్క జీవితాలు కూడా ఆయన వెంబడిస్తున్నాం కనుక నువ్వైనా నేనైనా మనం కూడా పవిత్రమైనటువంటి జీవితాల్లో మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. దోషాలు పరిహారం చేయమని ప్రతిసారి కూడా మనము ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎలాగంటే ప్రభువును ప్రార్థన చేసుకోవాలట. పాట ఉంటుందండి, చక్కని పాట. దేవరాజా పుత్రులమై తేజరిల్లుదాము, దేవపుత్ర స్వాతంత్ర్యముతో దేవుని చేరుదము, దేవుని చేరుదము, దేవుని చేరుదము, దేవుని చేరుదము. చేసిన పాపంబులన్నీ చెప్పి వేయుదాము. దేవుని సన్నిధిలో ఏం చేయాలటండి? అందుకే మెట్ల ప్రార్థన కూడా ఇచ్చాడు దేవుడు మనకి. దేవుల సంస్థలు ఇచ్చారు, మెట్ల ప్రార్థన ఇచ్చారు. అందులో మనోనిదానము కలిగించుకోవాలి. ఆ తర్వాత దేవునికి స్తుతి చెల్లించాలి. మూడవది ఏంటంటే పాపపు ఒప్పుదల. ఆ తర్వాత తీర్మానం చేసుకోవాలని ఒక లెక్క మనకుంది. మనకి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలే మెట్ల ప్రార్థన చొప్పున ఏడు మెట్లు ఎక్కి ఆ చివరిన కనిపెట్టి ప్రభు యొక్క దీవుని పొందేటటువంటి విషయంలో ఇది మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. చేసిన పాపంబులన్నీ అన్నీ చెప్పి వేయుదాము, దోషములు క్షమించు మనుచు దోషిలొగ్గి వేడుదము. ఏంటండి దోషములు, పాపాలన్నీ చెప్పేసుకోవాలి. దోషాలన్నీ కూడా ఏం చేయలేటండి, దోషిలొగ్గి. ఆయన దోసుట్లో ఉన్న దీవులన్నీ మన మీద రావాలంటే దోసిలొగ్గి మృక్కుదము. దోసిలొగ్గి కన్నీళ్లతో కఠిన మనసు కరిగించుకుందాము. దేంతోటి కఠిన మనసు కరుగుతుంది? అదండి. మరి ఎంత పర్వతాల్లాగా ఉంటాయంటే మేఘాలు, అది బాణాలు ఇచ్చి కూర్చున్నా కూడా అది చెక్కు చెదరదట. మేఘం అంటే అంత గట్టిదనమాట. కానీ చల్లటి గాలి ఎప్పుడైతే వీసిందో అది చల్లబడిపోయి మేఘమంతా కూడా నీరు అయిపోతుంది అనమాట అండి. అది అలాగా దేవుని యొక్క మహాకృపను బట్టి మన పాపాలు ఎర్రను, మరి పాపములు ఎలాగున్నాయంటే నల్లనివైనను లేకపోతే ఎర్రనివైనను అవి మనకి దేవునికి ఎలాగున్నాయి? అడ్డుగోడలుగా ఉన్నాయి. ఈ అడ్డుగోడలు తొలగించాలంటే ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తము విజయము అనేటటువంటి మాటలు దేవుడు మనకిచ్చారు. కాబట్టి దాన్ని బట్టి మనము శుద్ధీకరించుకోవలసినటువంటి వారమైన నువ్వు మాత్రమే పవిత్రవు, నేను అపవిత్రురాలిని. జన్మతో అపవిత్రత, చూపుతో అపవిత్రత, ఎన్ని కార్యాలు చేసినప్పుడు కూడా అపవిత్రమే అపవిత్రమే అపవిత్రమే. కనుక ఇది ఈ అపవిత్రం పవిత్రం అవ్వాలంటే ఏం చేయాలి? ప్రభు యొక్క పరిశుద్ధ రక్తం మనకు కావాలి. ఏసు రక్తమే జయము, ఏసు రక్తము విజయము అనేటటువంటి స్వరము మనకి ఎప్పుడూ కూడా మన కడుపులో ఉంటూ ఉండాలి అని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కనుక చాలామందికి బైబిల్ మిషన్ పద్ధతులు తెలియవు. బైబిల్ ప్రార్థన చేసుకుంటారు, రక్షణ పొందుతారు, ప్రార్థన చేసుకుంటారు, పాటలు పాడుకుంటారు, ప్రసంగాలు వింటారు, ప్రసంగాలు చేస్తూ ఉంటారు. పద్ధతులు తెలియవండి వారికి. ఇప్పుడు నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఎందుకు వీడియో ఏదో ఒక వెళ్ళింది కానీ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఏమని అడుగుతున్నారు? ఎలా ప్రార్థన చేసుకోవాలని అడుగుతున్నారు వాళ్ళు. ఫోన్లు చేసి ఏమడుగుతున్నారంటే, అమ్మ ప్రార్థన ఎలా చేసుకోవాలి అసలు మాకు తెలియట్లేదు, మేము క్రై క్రిస్టియన్స్మే, ప్రార్థనకి వెళ్తాం, ఎలా చేసుకోవాలి ఏంటి దాని పద్ధతి ఏంటని అడుగుతుంటే చెప్పవలసి వస్తుంది. మరి చెప్పాలి కదా. ఒక ఆవిడైతే కనుక ఫోన్లో కొన్ని మాటలు చెప్పండి నాకు బలం దొరుకుతుందని అడుగుతుంది. ఫోన్లో మనం చెప్పడానికి వీలవుతుందా మనకి? కనుక ఏంటి ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మనకి ఎంతో ప్రేమించి మనల్ని ఎక్స్ట్రా పద్ధతులు మనకి ఇచ్చారండి. ఎక్స్ట్రా పద్ధతులు ఏంటో ఎక్స్ట్రా పద్ధతులు? అందరూ ప్రార్థన చేస్తారు, అందరూ పాటలు అన్నీ చేస్తారు. కనిపెట్టుట అనేటటువంటిది ఉందా ఒకటి? లేదే. కనిపెట్టుట అనేటటువంటిది మనకి దేవుడు దేవదాసయ్య గారి ద్వారా మనకు కలిగింది. దైవ లక్షణముల స్థుతి ఉందా వారికి? లేదు. అది దేవుని యొక్క దైవజనుల ద్వారా మనకి అది అందింది. అందింది కాబట్టి మనం చేసే పని ఏంటంటే ఆ చొప్పునే మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం, ఆ చొప్పునే మేలులు పొందుతూ ఉన్నాం. ఆయన ఇచ్చిన మేలును బట్టి స్తుతిస్తున్నాం, ఆయన ఇచ్చినటువంటి కష్టాన్ని బట్టి కూడా దేవునికి మనము స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
అం అందుకే రేవుని చేర్చిన చావుని చేర్చిన ఏదైనప్పుడు కూడా ఆయన చిత్తం లేకుండా ఏది కూడా జరగదని మనకు తెలుసు. నీవు మాత్రము పవిత్రుడవు. ఎంత బాగుందో చూడండి ఈ మాట, ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి మాట. అక్కడ పరలోకం నుండి జీవులే ప్రార్థన చేయండి, నీవు మాత్రం పవిత్రుడు అంటే దేవదూతలు కూడా పవిత్రత లేదా? లేదు. దేవదూతలు కూడా పాపం చేసి పో ఆ పవిత్రతను పోగొట్టుకున్నారటండి. పవిత్రత పోగొట్టు ఎవరా ముఖ్యంగానే ఎవరు? లూసిఫర్ దేవదూత. తను ఏం చేసింది? ఏ ఈయనకంటే నాకేంటేంటి కడుపులోనే వచ్చింది అది, మా పోనీ నోట్లో కూడా అనుకోలేదు, మనసులోనే అనుకుందనమాట అండి. అనుకుందంటే ఏమని? ఇంత సింహాసనం ఆయనకి, ఇంతకంటే ఎక్కువ ఉంది నా దగ్గర, ఆ సింహాసనం మీద కూర్చొని తగనా? అందుకేనండి మరి స్కూల్లో పనిచేసినప్పుడు హెడ్ మాస్టర్ సెలవు పెడితే కనుక స్టాఫ్ అందరం ఇరవై ఒక్క మంది ఉండేవాళ్ళము. స్టాఫ్ అందరం చుట్టూ నిలబడి ఉండాలి. అక్కడ కుర్చీలు ఉంటే స్టాఫ్ మీటింగ్ అయితే కూర్చుని ఉండాలి, లేకపోతే ఉండదు. అయితే ఆ హెచ్ఎం సెలవు పెట్టినప్పుడు ఇన్ఛార్జ్ హెచ్ఎం అందులో కూర్చోవాలి. అప్పుడు కూడా వాళ్ళు కూర్చునేవారు కదండి. కుర్చీని పక్కకి జరిపి ఇంకో కుర్చీ వేసుకుని, ఎందుకంటే ఆ సింహాసనానికి ఇవ్వాల్సినటువంటి మర్యాద, ఒక మర్యాద అది. అది హెచ్ఎం కుర్చీ కాబట్టి ఆ హెచ్ఎం కుర్చీని పక్కకి జరిపో లేకపోతే పక్కన వేసుకునో కూర్చునేవారు. ఇన్ఛార్జ్ హెచ్ఎం కూడా అలాగే ఉండేవారు. ఏ నేను హెచ్ఎంనే ఎందుకు ఈ సీట్లో కూర్చోకూడదు అనేటటువంటి అతిశయం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఎవరికి కూడా వచ్చేది కాదు. ఎవరి సీటు వారికి అనమాట. అదే వచ్చింది ఎవరికి? లూసిఫర్ గారికి వచ్చింది అనమాట. వస్తే అందుకేనట్టండి అందరి దే దేవదూతలకే కూడా ఏల్ అని ఉంటుందండి. మికాయేల్, గాబ్రియేల్, రమూయేల్, రెబూయేల్ ఇలాంటి పేర్లు ఉన్నాయన్నమాట అండి వారికి. రఫాయేల్, రఘుయేల్ ఇలాంటి పేర్లు ఉన్నాయి. ఏల్ ఏల్ అంటే దేవుడు అని అర్థం అంటండి. ఏల్ ఏల్ అంటే ఏంటనమాట అండి? అదే అలా ప్రధాన దూతలు ఏడుగురు పేర్లు ఉన్నాయండి. ఏల్ ఏల్ ఎప్పుడైతే దాని ఏల్, అవునా అండి? ఇంకా అలా ఏల్ ఎప్పుడైతే వచ్చిందో దేవుడు అని వస్తుంది అనమాట అండి. ఏల్ అనేటువంటి మాటకి అర్థము దేవుడు అని అర్థం. అంచేత లూసిఫర్కు ఉందా? మరి దేవుడు ఎందుకు అసలు ముందుగానే ఆ పేరు పెట్టాడా? ఎవరు పెట్టారు ఈ పేర్లు అనేది మనకి తెలీదు. ఎందుకంటే సృష్టి క్రమము రక్షణ మహాసంకల్పం అనేటటువంటి దైవజనుల ద్వారా బయలుపడింది. రక్షణ మహా పాపంలో పడినటువంటి నరుడు రక్షించబడి ఆ పరలోకానికి చేర్చబడడానికి ఒక వాక్యం ఉందన్నమాట అండి. ఆ వాక్యము వీళ్ళు వింటే గనక ఇది పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గంలోకి వెళ్తారు, వినకపోతే గనక కిందకు ఉంటుంది అనమాట అండి. రక్షణ సంకల్పం అనేటటువంటి చార్ట్లో కిందకి అగ్నిగుండము నరకం ఉంటుందండి. అక్కడ ఇక్కడ వ్యక్తి ఉన్నారనుకోండి, ఇక్కడే వ్యక్తి ఉన్నారనుకుందాం. ఈ వ్యక్తి దేవుణ్ణి నమ్ముకుని దేవుని యొక్క పద్ధతుల ప్రకారంగా నడుస్తూ ఉంటే కనుక పరలోకంలోకి వెళ్తారు. బాప్తిసం తీసుకుంటే తప్పనిసరిగా ఆ పరలోకంలోకి వెళతారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే నమ్మకపోతే కనుక ఆ దేవుడు ఎవరో, యెహోవా ఎవడు అన్నారండి. ఎవరు?
ఫరో యెహోవా ఎవడు, అదే యేసుప్రభు ఎవరు అని అడిగేవాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు ఇప్పుడు ఈ కాలంలో కూడా. అంచేత నమ్మకుండా చనిపోతే గనక వారు అగ్నిగుండము నరకములోనికి ప్రవేశిస్తారు. ఇక్కడే తేలిపోతుందండి అది. కనుక మనము ఆ నరకాన్ని అగ్నిగుండాన్ని తప్పించుకోవాలంటే గనక పవిత్రమైనటువంటి దేవుణ్ణి మనము పవిత్రంగా పూజిస్తూ, పవిత్రంగా సేవిస్తూ, ప్రవి పవిత్రంగా అనుసరిస్తూ ఆయన యొక్క వాక్యాలన్నీ కూడా అనుసరిస్తూ ఉంటే ఆయన దగ్గరికి మనము ఏకాఏకిగా చేరటానికి దేవుడు అవకాశం కలిగిస్తారని. నీవు మాత్రము పవిత్రుడవు. ఎంత గొప్ప మాట అండి ఇది. నీవు మాత్రమే పవిత్రుడవు, నేను కాదు ప్రభువా, నేను కాదు, నీకే మహిమ ఆరోపిస్తూ ఉన్నాను. నేను ఎంతైనప్పుడు జన్మ ద్వారా పాపమే, చూపు ద్వారా పాపమే, కర్మ ద్వారా పాపమే, అంత పవిత్రం నేను కాను, నువ్వే నువ్వే పవిత్రుడవు. అలా అనటం ద్వారా కూడా మనకు పవిత్రత చేకూరుతుందటండి. ఏ ఏమనటం ద్వారా కానీ ఒకసారి ఆలోచించేయండి. నీవే పవిత్రుడవు. ప్రపంచంలో ఎన్ని ప్రపంచాలు ఉన్నా, ఎన్ని లోకాలు ఉన్నప్పుడు కూడా నీవే పవిత్రుడవు అని చెప్పేటువంటి మాట ఎప్పుడైతే దేవునికి మనం తెలియచేసామో అప్పుడు మనం పవిత్రులమవుతామటండి. ఎందుకంటే మోషే, యేసు ప్రభు ఈయన పెద్ద గొప్ప ఉపాధ్యాయులాగా ఒక రాయి మీద కూర్చుంటే ఒక ఒబీడియంట్ స్టూడెంట్ వలె, అంటే విధేయత విద్యార్థి వలె ఈ మోషే గారు కొంచెం డౌన్లో కూర్చుని ఆయన ఈయన చెప్పే మాటలు చేసుకునేవారటండి. మహామహోపాధ్యాయుడు అంటండి ఆయన, మహా విధేయత కలిగినటువంటి మరి విద్యార్థిగా ఈ కుమారుడు ఉన్నాడంటండి మోషే గారు. మోషే గారికి ఇచ్చినటువంటి ధన్యత ఎంత అంతా కాదని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఏం ప్రభువా నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? తప్పనిసరిగా ఎవడైనా సరే భయపడవలసిందే. ఎందుకంటే పవిత్రుడైనటువంటి దేవుడు, మహా అగ్ని దహించు అగ్ని రోషం కలిగినటువంటి దేవుడు, ఆయన ఎదుట మనం ఎవరము సరిపోము. ఎంత భక్తుడైనప్పుడు కూడా సరిపోము అనేటటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. అలాగే ఇంకోటి ఏమో, నీకు భయపడిన వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవు గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు. ఇప్పుడండి అసలు కథలోకి వచ్చాం. చెప్పుచు ఏముందండి అక్కడ?
దేవుని దాసుడు
దేసుడగు మోషే కీర్తనయు.
మోషే కీర్తన
అదండి ఇప్పుడు మనకి అసలు పాయింట్ అనమాట అండి. ఇక్కడ మనము పదిహేనవ అధ్యాయంలో మనం ఏం చదువుకున్నాము?
మోషే
మొదటి, అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన ఏటమ్మా ఈ కీర్తన పాడిరి.
ఇశ్రాయేలీయులు ఈ కీర్తన పాడి పాడి
ఎంత గొప్ప మాట అండి మోషే గారు అంటే. అది మళ్ళీ ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? ప్రకటన గ్రంథంలోకి వచ్చింది. నిర్గమకాండములో ఇంచుమించు పంచకాండములో రచయిత ఎవరు? మోషే గారే. పంచకాండముల రచయిత. జ్ఞాపకం చేసుకోండి, విన్నవే ఇవన్నీ కూడాను, కొత్తగా నేనేం చెప్పట్లేదు. పంచకాండములు ఏంటవి?
నిర్గ ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి కాండములు. కనుక ఈ పంచకాండముల యొక్క రచయిత ఎవరై ఉన్నారు? మోషే గారై ఉన్నారు. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో వాక్యం చదువుకున్నాం. ఇప్పుడు మనము ఈ ప్రకటన గ్రంథం ఎవరు రాశారు? యోహాను గారు రాశారు. అందుకే దైవజనుని వివరించినట్టు వివరంలో ఏమనుందో తెలుసా? ఫస్ట్ రైటర్ మోషే గారు, అమ్మా లాస్ట్ రైటర్ యోహాను గారు. అది ప్రథమ రచయిత బైబిల్కి మోషే గారైతే, చివరి మొదటి చివరి ఆఖరి ప్రవ రైటర్ రచయిత యోహాను గారు. ఇది గుర్తుంచుకోవాలి మనము. ఆది కాండం మొదలుకొని ఈ ప్రకటన గ్రంథం వరకు కూడా రచయితలు ఎంతోమంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? కాండములు ఉన్నాయండి కదా. ఎంతమంది రచయితలు ఉన్నారు? మొత్తం నలభై మంది ఉన్నారండి. ఎంతమంది ఉన్నారమ్మా? నలభై మంది రచయితలు ఉన్నారండి. ఎనిమిది మంది కొత్త కీర్త కొత్త నిబంధన రాశారండి. ఇంకెంత ఉన్నది? ముప్పై రెండు మంది పాత నిబంధన రాశారండి ప్రవక్తలైన. ఆ వివరం కూడా చాలా ఉంది. ఇప్పుడు మనకు అది అవసరం కాదు, కానీ మీకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. నలభై మంది రచయితల చేత దేవుడు పదహారు వందల సంవత్సరముల కాలములో ఆయా ప్రవక్తను ఆయా కాలాల్లో పిలుచుకుని ఈ గ్రంథాన్ని రాయించారనమాట అండి. దేవుడు ప్రజలకు అవసరం కాబట్టి ధర్మశాస్త్రాన్ని దేవుడే దగ్గరుండి రాయించారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నీవు మాత్రం పవిత్రుడు, నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడును గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని, జనములందరూ వచ్చి ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒక వాక్యం ఉంటుందో ఒకసారి చదవండి. ఏంటో?
ప్రతి అమావాస్య
ప్రతి అమావాస్య దినమునను, చూసారా, ప్రతి అమావాస్య దినమునను
నా సన్నిధిని మొక్కుటకై నా సన్నిధిని మొక్కుటకై
నా సన్నిధిని మ్రొక్కుటకై
సమస్త శరీరులు వచ్చెదరు.
సమస్త శరీరులు వచ్చేదరు. ఇప్పుడు ఇక్కడ ఏమని రాయబడిందో ప్రకటన గ్రంథంలోను? సమస్త జనములు అందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు దేవుని దాసుడు మోషే కీర్తనయు గొర్రె పిల్లకి.
సన్నిధి నమస్కారం
ఇది ఎవరిదండి గొర్రె పిల్ల కీర్తన? ఏ గొర్రె పిల్లది? ఎక్కడ గొర్రె పిల్ల? ఆదామ వాళ్ళ దగ్గర వధింపబడినట్టు గొర్రె పిల్ల, లేకపోతే క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి గొర్రె పిల్ల? ఏ గొర్రె పిల్ల? చూసారండి అమ్మ, క్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నటువంటి గొర్రె పిల్ల. క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి గొర్రె పిల్ల నువ్వై ఉన్నావు. రక్షణ తీసుకుంటే కనుక ఆ గొర్రె పిల్ల నేనై ఉన్నావు. ఎందుకంటే ఆయన మార్గంలో నడుస్తున్నాం కాబట్టి. ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడో మనం ఏంటంటే తీసుకోలేకపోతూ ఉన్నాం.
దానిని అవలంబించలేకపోతూ ఉన్నాము. ఇది నాదే, ఈ కీర్తన నాకే నాకే అని అనుకోలేకపోతున్నాము. ఈ సాదృశ్యం నాదే నాదే అని అనుకోలేకపోతున్నాము. అనుకుని సరి చేసుకోవాల్సిన వాటిని సరి చేసుకోవాలి, పాటించవలసిన వాటిని పాటించుకోవాలి, విసర్జించవలసిన వాటిని విసర్జించాలి, కొనసాగించవలసిన వాటిని కొనసాగించాలి అనేటువంటి విషయాన్ని మనము ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సినటువంటి వారం. ఎందుకంటే దిగాలు దిగాలుగా ఉంటామండి మనమండి. ఎక్కడికి వచ్చినా సరే, ప్రార్థనకు వచ్చినా సరే, ఎక్కడికి దిగాలు దిగాలుగా ఉంటామండి, ఏదో పోగొట్టేసుకున్నట్టు దిగాలు దిగాలు. ఎందుకంటే దేవుని సన్నిధికి వచ్చినటువంటి నువ్వు ఆయన చురుకైన వాడు, పైన పిల్లలమైనటువంటి మనం కూడా ఎలాగ ఉండాలి? చురుకు పనులు చేస్తాం. చురుకు పనులు అంటే వంట పనులు చేసేసుకోవాలి, అంట్లు తోమేసుకొని, ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకొని, ఎంత స్పీడ్ ఉంటుంది అంత స్పీడ్ కూడా దేవునిలో ఉండాలని దేవుని యొక్క కోరిక.